Hi, good morning all of you and ZEDPAY family members అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఆ, ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ మీ ముందుకు రావడం కారణం ఏంటంటే, చాలామంది జెడ్పేలో ఇంకా అపోహలు పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని యాక్టివేషన్ చేసుకోవట్లేదు. నిజంగా చెప్తున్నానండి, ZEDPay వండర్ఫుల్ ఆపర్చునిటీ, దీన్ని మిస్ చేసుకోమాకండి. ఇవాళ ప్రతి ఒక్కరు రీఛార్జ్ అనేది కంపల్సరీ చేయాల్సిందే కదా, ఖచ్చితంగా చేయాల్సిందే. మన అవసరానికి పెట్టే ఖర్చు మాత్రమే, దాంట్లోంచి వచ్చే కమిషన్ చూడండి అద్భుతంగా ఉంటుందండి. ఎక్కడ రీఛార్జ్ చేసిన కమిషనే, ప్లస్ రీ రిఫరల్ ఇచ్చిన కమిషనే, ప్రతి కస్టమర్ నుంచి పావలా పావలా. ఇవాళ కోటికి వాల్యూ అంటే వన్ రూపీ యాడ్ అవుతేనే కోటికి వాల్యూ వస్తుంది, అవునా కాదా? ఇది మాత్రం వాస్తవం అండి. లేట్ చేయకుండా ఎవరైతే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఎమ్మటే యాక్టివేట్ చేసుకొని టీమ్ చేసుకోండి. రానున్న రోజుల్లో ZEDPAY అనేది అద్భుతం, అద్భుతం అండి. ఎందుకంటే ఇప్పుడు ప్లే స్టోర్లో చూడండి, ఇప్పుడు వరకు ఈ సిక్స్ మంత్స్లో ఫైవ్ ల్యాక్స్ మంది యూజర్స్ వచ్చారు. లేట్ చేస్తున్న కొద్దీ మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్, అంటే మీతో పాటు ఉండే ఫ్రెండ్ కూడా వేరే టీంలోకి వెళ్ళే అవకాశం ఉందండి. Don't miss, ప్రతి ఒక్కరు కూడా లేట్ చేయమాకండి, యాక్టివేట్ చేసుకోండి. ఇన్యాక్టివ్ ఉన్న ఐడీస్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇన్యాక్టివ్ ఉన్న ఐడీస్ మాత్రం బ్లాక్ అవుతున్నాయి ఇంకో కొద్ది రోజుల్లో. త్వరగా యాక్టివేట్ చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు యాక్టివేట్ చేసుకొని రీఛార్జ్ అనేది సర్వీస్ వాడుకోండి. ఎందుకండి మూడు రూపాయలు వాళ్ళకి పెట్టేది, మన డబ్బులు అయ్యి వేస్ట్ చేయొద్దు. But don't miss. Okay, bye. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు, ఫుల్ డీటెయిల్స్.